White paper, శ్వేతపత్రం మళ్లీ ఈ మాటలు వినిపిస్తున్నాయంటే చంద్రబాబు స్టాంప్ పడిందనే అనుకోవాలి. మనీ సినిమాలో కోటా శ్రీనివాసరావు ఓ పెళ్లి కార్డు పట్టుకుని కొట్టిన ఆ డైలాగ్, ఎత్తుకున్న ఆ పాట రీప్లే అవుతోంది. ఆ కార్డులో పేర్లు డేట్లు మారాయి కానీ ఇంకేం మారదంటూ మ్యారేజ్ ఫిలాసఫీ ఎత్తుకుంటాడు కోట. భద్రం బి కేర్ఫుల్ బ్రదరు. చంద్రబాబు వచ్చి రాగానే మళ్లీ ఈ వైట్ పేపర్ ప్రెస్ మీట్. మళ్లీ అనడానికి కారణం, గతంలో కూడా ఆయన ఈ వైట్ పేపర్లతో వార్తల్లో నిలిచారు. 1994 ఎన్నికల్లో ఎన్టీఆర్ థంపింగ్ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు. క్యాబినెట్లో బాబు ఆర్థిక శాఖ మంత్రి. అప్పటికే మద్య నిషేధం అమల్లో ఉంది. 1400 కోట్ల ఆదాయం పోతోంది. 2 రూపాయలకే కిలో బియ్యం మీద 1250 కోట్ల సబ్సిడీ భారం. ఇక ఉచిత కరెంట్ అనే షాకుల నుంచి 1530 కోట్ల సబ్సిడీ బరువు ప్రభుత్వం తలకెత్తుకుంటోంది. విఫలమైన ప్రొహిబిషన్ ఎత్తేసి మళ్లీ మందు ప్రవేశపెట్టాలనే ఆలోచన ఎలా ఉంటుంది? ఖరీదైన బియ్యాన్ని ఇంకా 2 రూపాయలకే అమ్మాలా? కరెంటు కష్టాల పరిస్థితి. ఇవన్నీ 28 ఏళ్ల క్రితం బాబు రిలీజ్ చేసిన వైట్ పేపర్లు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మీడియా ముందు ఈ వైట్ పేపర్ల చర్చ రచ్చ. తాను తీసుకోబోయే కఠినమైన నిర్ణయాలకు ముందు జనాల్ని ప్రిపేర్ చెయ్యడానికే ఇదొక ఫీలర్ లాంటిదంటూ అప్పుడు అందరూ అభిప్రాయపడిపోయారు. ఇదిగో ఇప్పుడు మళ్లీ 2024లో అధికారంలోకొచ్చిన తెలుగుదేశం అనబడే ఎన్డీఏ ప్రభుత్వం తిరిగి వైట్ పేపర్స్ కాన్సెప్ట్ తెర మీదకు తీసుకొచ్చింది. ఒక విషయం మీద నిజానిజాలతో కూడిన లెక్కల్ని కాగితం మీద ఉంచడమే స్థూలంగా ఈ శ్వేతపత్రాల ఉద్దేశం. గత ప్రభుత్వం చేసిన నిర్వాకాల్ని సాక్ష్యాధారాలతో ప్రజల ముందుంచి అభిప్రాయాలు సేకరించడం నిజమైన జవాబుదారీతనమే. చంద్రబాబు ఆ పని చేస్తున్నందుకు సంతోషమే. పోలవరం అటకెక్కిందని జనాలకు తెలుసు. Amaravathi లో ముళ్లకంపలు తప్ప మరేమీ అభివృద్ధి జరగలేదని తెలుసు. ఇవన్నీ తెలిసే అధికారాన్ని మీకప్పగించారు. నిజానికి ఈ లెక్కలు వాళ్లకు అవసరం లేదని కాదు, కానీ వాళ్ల డొక్కలు నిండే పనే వాళ్ళకు కావాలి. ఆ పని చూపించగలగాలి తప్ప శ్వేతపత్రాలు వైట్ పేపర్లు అవసరం లేదు. చివరిగా చిన్న మాట, మీ సూపర్ 6 ఖాతాలోనే 1,25,000 కోట్ల ఖర్చు వెక్కిరిస్తోందంటూ విమర్శ. నెల నెల జీతభత్యాలకే 6,000 కోట్లు, సామాజిక పెన్షన్లకు 2,600 కోట్లు, బడికెళ్లే పిల్లలకిస్తానన్న 1,250 కోట్లు. ఈ చిట్టా చూస్తుంటేనే భయాలు పొడుచుకొస్తున్నాయి. ఇంకా ఇంకా ముందు పేజీలు తిప్పాలంటేనే సాహసాలు కావాలి. మీరే అంటున్నారు రాబోయే నిర్మలమ్మ బడ్జెట్ కిచెన్లో వండుతున్న వంటల్లో మన వంతు అందుకోవాలని. భద్రం, బి కేర్ఫుల్ బ్రదర్.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.